స్ట్రైట్గా పట్టుకో.
అందరికీ కూడా ఈరోజు నేషనల్ రోడ్ సేఫ్టీ సంబంధించినటువంటి ప్రోగ్రామ్ ఒకటి మనము కుసుమ రామయ్య స్కూల్ చిల్డ్రన్ ద్వారా కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో సుమారు మన స్కూల్ నుంచి 200 మంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో చైతన్యం కలిగించడానికి, ట్రాఫిక్ రూల్స్ పట్ల కానీ, రోడ్డు నియమ నిబంధనలకు సంబంధించి వాళ్ళు పాటించాల్సినటువంటి ముఖ్య ముఖ్య నియమాలు ఏముంటాయి, వాటికి సంబంధించి ఈ దశ నుంచే పిల్లలకు కూడా అవగాహన ఉండాలి. మరియు పిల్లల ద్వారా వాళ్ళ తల్లిదండ్రులకి మరియు ప్రజలకు కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీ గురించి చెప్పగానే మాకు సహకరించినటువంటి స్కూల్ హెడ్ మాస్టర్ గారికి మరియు వాళ్ళ సిబ్బందికి, పిల్లలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ నియమాలు పాటిస్తారని కోరుకుంటున్నాను.